రాష్ట్రంలో ఏ ఇతర పార్టీలు ఇవ్వలేని సముచిత స్థానం పద్మశాలీలకు వైయస్సార్సీపీ పార్టీయే ఇచ్చిందని పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అదీప్ రాజ్ అన్నారు. పెందుర్తి నియోజకవర్గం వేపగుంట ఓ కళ్యాణ మండపంలో వైఎస్ఆర్సీపీ చేనేత విభాగం రీజనల్ కోఆర్డినేటర్ సూరిశెట్టి సూరిబాబు ఆధ్వర్యంలో పద్మశాలీల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి అన్నపురెడ్డి అదీప్ రాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో గత ప్రభుత్వాలు ఎప్పుడూ ఇవ్వలేని పదవులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పద్మశాలీలకు ఇచ్చారని అన్నారు. గత ప్రభుత్వాలు పద్మశాలీల ఒక ఓటర్లుగానే చూశారు తప్ప ఎటువంటి పదవులు ఇవ్వలేదని ఈ సందర్భంగా తెలియజేశారు. రానున్న రోజుల్లో మరెన్నో ఉన్నత పదవుల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి పద్మశాలిని కూర్చోబెడతారని ఆయన పేర్కొన్నారు. పెందుర్తి నియోజకవర్గంలో ఉన్న పద్మశాలీల సమస్యలు నా దృష్టికి వచ్చాయని, అధికారంలోకి రాగానే వాటిని పరిష్కరిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఆప్కో చైర్మన్ చల్లపల్లి మోహన్ రావు, జిల్లా చేనేత విభాగ అధ్యక్షులు చిక్కా సత్యనారాయణ, అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు వానపల్లి ఈశ్వరరావు, రాపత్తి సుబ్బారావు, పలివెళ్ల అమృతవల్లి, కానూరి జగదీష్, పసుగాడ సూర్యనారాయణ, సేసెట్టి కోటేశ్వరరావు, సేసెట్టి నాగరాజు, పప్ప అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
సమావేశాల్లో సభల్లో పాల్గొంటుంటాం. కానీ ఈరోజు ఇక్కడ వాతావరణం చూస్తుంటే ఎక్కడ ఒక రాజకీయం అనేటువంటిది మైండ్లో రావట్లేదు. ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్, అందరు కుటుంబ సభ్యులతో చక్కగా అనిపిస్తుంది. మరి చక్కని కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి అవకాశం నాకు కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎక్కువసేపు మేము గడపాలని ఉన్నప్పటికీ కూడా మీ అందరికీ కూడా తెలుసు ఎలక్షన్ టైం, మళ్ళీ తొమ్మిదిన్నర పది గంటకల్లా మనం క్యాంపెయిన్ కూడా క్లోజ్ చేయాలి. ఇంకా అక్కడ సరిపల్లి విలేజ్లో సుమారుగా ఒక ఐదు ఆరు వేల మంది నాలుగు గంటల నుంచి కూడా నిలబడి ఉన్నారు. అలా ఆలస్యం అవుతుంది, మీరు అన్నిగా భావించొద్దు. ఒక రెండు విషయాలు మాత్రం నేను ప్రధానంగా మీకు తెలియజేసుకుంటాను. మీరు ఒకటి గమనించండి, ఏ రోజు ఏ ప్రభుత్వం ఏ నాయకుడు ఇవ్వలేనటువంటి గుర్తింపు ఈరోజు పద్మశాలి సంఘానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడం జరిగింది. ఎంపీ కానివ్వండి, ఎమ్మెల్యేల విషయంలో కానివ్వండి, ఎమ్మెల్సీల విషయంలో కానివ్వండి, మరి ముఖ్యంగా మరి ఇవాళ మన పెందుర్తి నియోజకవర్గానికి సంబంధించి కూడా మరి అన్నయ్య సూరిబాబు గారికి మొట్టమొదటిసారిగా మరి సింహాచలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్గా కూడా మరి మనం అవకాశం కల్పించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో. అంతేకాదు మరి ఈ సంఘానికి ఒక గుర్తింపునిచ్చేటువంటి విధంగా ఒక గుర్తింపునిచ్చేటువంటి విధంగా మూడు జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా కూడా మరి వాళ్ళ మరి సూరిబాబు అన్నయ్యని నియమించినందుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకమైన పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి ఎంత రాజకీయాలు మాట్లాడకూడదు అనుకున్నప్పటికీ కూడా మరి రాబోయేటువంటి ఎన్నికల టైం కాబట్టి ఒకటి రెండు విషయాలు నేను కూడా రాజకీయ పరంగా చెప్పాలి. ఇప్పుడు ఇక్కడే ఇదే వేపగుంట ప్రాంతంలో కూడా చాలా మంది పద్మశాలి సంబంధించినటువంటి చాలా మంది ఉన్నారు. ఏ రోజైనా వాళ్ళని మిగతా పార్టీల వాళ్ళు వెనకాతలు తిప్పుకోవడమే తప్ప కనీసం ఎంత గౌరవమైనా ఏ రోజైనా కల్పించింది అన్నటువంటి కూడా మీరు గుర్తుంచుకోవాలి.
ఏదో వాళ్ళకి అవసరమైనప్పుడు సభలు పెట్టుకోవడానికి, సమావేశాలు పెట్టుకోవడానికి మాత్రమే వాళ్ళు ఉపయోగించినటువంటి పరిస్థితి. కానీ మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం మూడు నెలల్లోనే ట్రస్ట్ బోర్డు మెంబర్ అటువంటిది మరి అన్నయ్యకి ఇవ్వడం, ఆ తర్వాత ఆ టర్మ్ కంప్లీట్ అవగానే మళ్ళీ ఈ ప్రాంతంలో గుర్తింపు ఇవ్వాలని చెప్పి ఉత్తరాంధ్ర జిల్లాలు అంటే మూడు జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం సంబంధించి ఎంతో మంది పెద్ద పెద్ద నాయకులు ఉన్నప్పటికీ కూడా ఈ సంఘం నుంచి మరి ఇదే ప్రాంతం నుంచి మళ్ళీ సూరిబాబు అన్నయ్యకే మరి అవకాశం కల్పించారు జగన్మోహన్ రెడ్డి. అంటే ఈ ప్రాంతానికి అంత ప్రియారిటీ ఇస్తున్నారు. అది మీరు అందరూ కూడా గమనించాలి. ఎవరైతే మన మనకి అది ఏ కులం అవ్వచ్చు, ఏ మతం అవ్వచ్చు, ఏ ప్రాంతం అవ్వచ్చు, మనకి ఎవరైతే గుర్తింపు ఇస్తున్నారో వాళ్ళకి మనం మంచి చేస్తే తిరిగి మనకి ఇంకా ఎక్కువ ఎంకరేజ్మెంట్ గా మనందరికీ కూడా మంచి చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మీరు అందరూ కూడా మరిన్ని విషయాలు మాట్లాడాలన్నప్పటికీ కూడా సమయం తక్కువ ఉంది. మీరు అన్యగా భావించకుండా మరి మీరు ఒకళ్ళ, మీ బిడ్డల, మీ తమ్ముళ్ళ, మీ మనవళ్ళ, మీ కొడుకుల, మీ అన్నల మీరు అందరూ కూడా భావించి నాకు కూడా మరి రెండోసారి అవకాశం కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మీరు అందరూ కూడా నన్ను నిండు మనసుతో ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి చక్కని సమావేశంలో పాల్గొనే అవసరం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా అన్నయ్య చాలా చిన్న కోరిక కోరారు, అరెకరం ల్యాండ్ అడిగారు. అంటే నేను నా స్థాయిలో ఉన్నటువంటిది నేను చెప్పగలను. నా స్థాయిలో నాకు ఉన్నటువంటిది ఇరవై సెంట్ల వరకు అయితే వెయ్యి గజాల వరకు ఇక్కడ విశాఖపట్నం జిల్లాలో కలెక్టర్ గారి చేతిలో ఉంటుంది. దానికన్నా పైన వెళ్తే అది క్యాబినెట్ నిర్ణయం తీసుకోవాలి. ఖచ్చితంగా నా తరపున అయితే మొట్టమొదటి సంతకం పెట్టి నేను ప్రపోజల్ అయితే పైకి పంపిస్తాను. అక్కడి నుంచి అవకాశం ఉన్నంత వరకు నేను ప్రయత్నం చేస్తాను కూడా తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్.
కాపు కమి కళ్యాణ మండపం కట్టడం వల్ల కొండ మీద ముందు ఫస్ట్ మాకు అక్కడే వేసుకోమన్నారని, కానీ మేము ఆ పైకి వెళ్ళిపోయాం. ఇప్పుడు అది ఆ మండపం కట్టడం వల్ల మాకు అది చిన్నదైపోయింది. దయచేసి నాకు అర్బన్కి రూరల్కి రెండింటికి సెంటర్ పాయింట్ కాబట్టి మరి దానికి మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి మా కనీసం భవనారసి భద్రావతి మరి మార్కండేయ స్వామి టెంపుల్ కట్టుకునే విధంగా, అలాగే అక్కడ చిన్న కళ్యాణ మండపం కట్టుకునేలాగా మరి జీవితంలో మీకు పేరుండిపోద్దని దయచేసి మాకు ఒక అరెకరమైనా సరే కేటాయించి అందులో ఒక స్థలం మాకు ఇప్పించి మా కళ్యాణ మండపం మీరు చేయగలరండి. ఎందుకంటే ఎంతో మందికి ఎన్నో కమ్యూనిటీలకి నేను చూశాను, నేను మీతో తిరుగుతున్న ఐదు సంవత్సరాల నుంచి. ఎందుకంటే చిన్న సామాజిక భవనం కాకపోతే ఈ ఈ మధ్య కాలంలో నేను మీకు ఈ నెల రోజుల్లో మీరు ఎంతమందికి ఎన్ని రకాలుగా డబ్బులు ఇచ్చి కనీసం కాంపౌండ్ వాళ్ళ దగ్గర నుంచి మీరు గుళ్ళు కూడా కట్టించారని అనే దయచేసి మరి నన్ను ఆశీర్వదించి మా చేనేతలందరినీ ఆశీర్వదించి మీరు ఎంతో మందికి ఎన్నో రకాలుగా చేశారు. మీకు ఆ భగవంతుడు కంపల్సరీగా మిమ్మల్ని గెలిపిస్తాడు. మేమందరం గెలిపిస్తాం హండ్రెడ్ పర్సెంట్, ఇందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే మీకు మంచి మనస్సు ఉంది, మీకు మంచి పేరు ఉంది. తర్వాత మాకు అత్యున్నత ఎవరు ఎవరైనటువంటి ప్రయారిటీ మాకు మా మా పద్మశాలి కులం ఉన్నది అని తెలిసింది రాష్ట్రంలో అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత ఒక పార్లమెంట్ సభ్యుడిని ఢిల్లీలో కూర్చోబెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఒక పార్లమెంట్ సీటే కాదు, రెండు ఎమ్మెల్సీ శాసనసభ్యులు కూడా, రెండు ఎమ్మెల్సీలు శాసనమండలికి పంపించిన ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. దా అంతేకాదు, మరి మీకు తెలియజేస్తాను, ఈ సభాముఖంగా మీకు తెలియజేయాలి. ఎందుకంటే తొమ్మిది మున్సిపల్ చైర్మన్లు, ఒక మేయర్ సీట్ని, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ని కూడా ఇచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. మరి ఈ ప్రాంతంలో మరి అన్ని ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మరి సింహాచలం దేవస్థానం బోర్డు మెంబర్గా మరి నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఆ మరి దానికి కూడా కారకులు మరి జగన్మోహన్ రెడ్డి గారే. మరి మా మా యొక్క చేనేత
ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇవన్నీ మన వాళ్ళంతా కూడా దృష్టిలో ఉంచుకొని ఇక్కడ, ఎందుకంటే కుల వృత్తి విశాఖపట్నం టౌన్లో లేదు కాబట్టి మన వాళ్ళు అక్కడక్కడ ఉంటా ఉన్నారు. కానీ ఎక్కువ జనాభా ఉంది విశాఖపట్నంలో ఉన్నారు ఈ నాలుగు నియోజకవర్గాల్లో. నిన్న ప్రత్యేకంగా కూడా ఈస్ట్ వెస్ట్ ఈ విశాఖపట్నంలో నాలుగు నియోజకవర్గాల్లో కూడా పద్మశాలి సంఘాలు మీటింగ్లు పెట్టాలని చెప్పి ఆదేశించడం జరిగింది. మరి ఇప్పుడు మన సూరిబాబు గారు చెప్పారు ఇక్కడ కావాల్సినవి ఈ స్థలం కానీ భవనాల స్వామి గుడి కట్టడానికి కానీ, ఎందుకంటే అత్యంత సన్నిహితంగా ఉండే జగన్మోహన్ రెడ్డి గారికి అదీప్ రాజ్ గారు అత్యంత సన్నిహితంగా ఉంటారు కాబట్టి మనం గెలవంగానే కూడా ఆయన మళ్ళా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు కావాల్సినటువంటి సమస్యలు కూడా ఏమైనా ఉన్నా కూడా ఆయన దగ్గరుండి పరిష్కరిస్తారు. అట్లానే మరి ఈ యొక్క అవకాశం టైం లేదు, వారు వేరే మీటింగ్కి వెళ్ళాలంటున్నారు. అందువల్ల నేను ఈ యొక్క సమయం ఒక్క నిమిషం ఇచ్చారు. ఒకసారి అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.